ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ రూపాయలు 7500 పెంపుపై కేంద్రం క్లారిటీ. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కనీస పెన్షన్ రూపాయలు 7500లకు పెంపు, కేంద్రం నుంచి కీలక అప్డేట్. ఉద్యోగుల పెన్షన్ పథకంలో కనీస పెన్షన్ రూపాయలు 7500లకు పెంపు అంశంపై మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కావున కనీస పెన్షన్ పెంపు ఆలస్యం జరగడంపై కేంద్ర ప్రభుత్వం తాజాగా వివరణ ఇచ్చినట్లు సమాచారం. పార్లమెంటు వేదికగా కీలక ప్రకటన చేసింది. మరి ఎప్పుడు రూపాయలు 1000 నుంచి రూపాయలు 7500 కనీస పెన్షన్ పెంచుతారు అనే వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఉద్యోగుల పెన్షన్ పథకం EPS 95 కింద కనీస పెన్షన్ను రూపాయలు 1000 నుంచి రూపాయలు 7500కు పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది అని పేర్కొనవచ్చు. ఈ విషయంపై ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కీలక వివరణ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. లక్షలాది మంది పెన్షనర్లు తమ కనీస పెన్షన్ను పెంచాలని ఎప్పటి నుంచో కోరుతున్నారని కూడా కోరుతున్నప్పటికీ ఈ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ జాప్యానికి గల కారణాలను ప్రభుత్వం వెల్లడించినట్లు కూడా చెప్పుకోవచ్చు. పెన్షన్ పెంపు ప్రతిపాదనను అమలు చేయడంలో ప్రధాన సమస్య ఆర్థిక లభ్యత, నిధుల కొరత అని కేంద్ర మంత్రి తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. కనీస పెన్షన్ను రూపాయలు 7500కు పెంచడం వల్ల ప్రభుత్వంపై భారీ ఆర్థిక భారం పడుతుందని వెల్లడించారు. ప్రస్తుత లెక్కల ప్రకారం పెన్షన్ మొత్తాన్ని పెంచడం వల్ల ఏటా వేల కోట్ల రూపాయల అదనపు నిధులు అవసరమవుతాయని వెల్లడించారు. పెన్షన్ ఫండులోకి వచ్చే కాంట్రిబ్యూషన్, చెల్లించాల్సిన పెన్షన్ మధ్య సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, కార్మిక శాఖ మధ్య జరుగుతున్న చర్చల ఆధారంగా ప్రభుత్వం పలు అంశాలను ప్రస్తావించింది. ఈపీఎఫ్ EPS 95 అనేది ఒక నిశ్చిత ప్రయోజన పథకం. అంటే జమ అయ్యే నిధుల ఆధారంగా పెన్షన్ చెల్లిస్తారని చెప్పుకోవచ్చు. ఇక పెన్షన్ మొత్తాన్ని అమాంతం పెంచితే భవిష్యత్తులో ఈ పథకం మనుగడ కష్టమవుతుందని, నిధులు త్వరగా ఖర్చయిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం వివరించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ కోసం ఏటా భారీగా సబ్సిడీ అందిస్తుందని చెప్పుకోవచ్చు. పెన్షన్ మొత్తాన్ని పెంచాలంటే బడ్జెట్ నుంచి మరిన్ని కేటాయింపులు చేయాల్సి ఉంటుందని పేర్కొనవచ్చు. ఇది దేశ ఆర్థిక లోటుపై ప్రభావం చూపుతుంది. పెన్షన్ పెంపుపై అధ్యయనం చేసిన వివిధ కమిటీలు, నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రయోజనాలను పరిగణలోకి తీసుకునే ప్రక్రియలో సమయం పడుతుందని ప్రభుత్వం పేర్కొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్న విధంగా రూపాయలు 7500 పెంపుపై ప్రభుత్వం ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు ఉన్న వివిధ మార్గాలను ప్రభుత్వం పరిశీలిస్తుందని కేంద్రం ఆర్థిక శాఖ తెలిపింది. అత్యున్నత స్థాయి చర్చలు కొనసాగుతున్నాయని, ఆర్థిక స్థితిగతులను బట్టి తగిన నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక కనీస పెన్షన్ పెంపు అనేది కేవలం పాలనాపరమైన నిర్ణయం మాత్రమే కాదని, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ, పెన్షన్ ఫండ్ నిరంతర మనుగడతో ముడిపడి ఉన్న అంశమని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. పెన్షనర్లు కోరుతున్న ఉపశమనం ఎప్పుడు లభిస్తుందనే దానిపైన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది అని పేర్కొనవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది పెన్షనర్లకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుందని చెప్పుకోవచ్చు. కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని వేల మంది, వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాం.